నిజమే భాయ్, జాగలేంది ఏం చేస్తావు? నెత్తిన పెడతావు పార్క్. జాగ ఉంటే పార్క్ చేస్తావు. మరి ఇది దీని పైసలు ఏం ఖర్చు పెట్టాలి? ఓపెన్ చేస్తే పార్క్.
దీనికి కూడా గ్రేవ్ యార్డ్ లేదు, దాని కొరకు కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు అట్లా.
ఇక్కడ గ్రేవ్ యార్డ్ ఎక్కడ పెడతావే? అందరూ ఒకటే గ్రేవ్ యార్డ్.
ఎనిమిది కాదు, పదమూడు గ్రేవ్ యార్డ్లు ఉన్నాయి పటాన్చెరు మొత్తం పదమూడు.
కిలోమీటర్ రెండు కిలోమీటర్ పోతారు అట్లనే ఎవరన్నా.
అట్లా పడుతుంది. నా విష్ణు ఇక్కడ రా. కొబ్బరికాయ కొట్టు విష్ణు.
అరే ఒకటి
మళ్ళా
కాచాను చూడు. స్టార్ట్ అయింది, రెండు ప్రోగ్రాంలు అయిపోయినాయి కూడా.
ఆడికి ఆడికి
కుమారానా ఇంకొకటి ఉంది.
మరి బొందలో.
చిన్నవాగాన జర ఇది ఇచ్చేయను ఇంకా.
మీకు అర్జెంట్ ఉంటే మరి మాకేం చేయాలి? మరి నా ఒకటే. ఈరోజు పటాన్చెరు టౌన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. ఆరు నుంచి ఏడు వరకులు రెండు కోట్ల యాభై లక్షలతోటి డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ ఇవన్నీ గిట ప్రజల అవసరాల కోసం స్థానిక ప్రజల కోరిక మేరకు ఇవన్నీ తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సమకూర్చి రోజు రోజు డే బై డే కాలనీలు పెరగడము, పబ్లిక్ పెరగడము, కరెంటు కానీ వాటర్ కానీ అవి గిట ఎక్కడ ఇబ్బంది లేకుండా సమకూర్చడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, విజయ్ గారు, స్థానిక కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా దాన్ని తప్పకుండా పరిష్కరించే మార్గంలో మీరు ముందుకు రావాలి, అభివృద్ధిలో భాగస్తులు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.